సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం, కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ఏర్పడతాయి. ఈ ఏడాది జూలై 16వ తేదీన దక్షిణాయనం ప్రారంభమైంది. సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణమని, ఆగ్నేయానికి దగ్గరగా ఉదయించే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు. ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్యరేఖకు దక్షిణ దిశలో పయనిస్తాడు. సూర్యగమనాన్ని బట్టి మన భారతీయులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనమని పిలుస్తారు. ఒక ఏడాదిలో 6 నెలలు ఉత్తరాయణం, 6 నెలలు దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటప్పుడు ఉత్తరాయణం, కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సంక్రమణం ప్రవేశించిన తర్వాత మొదటి 6 గంటల 49 నిమిషాలు పుణ్యకాలంగాను, 2 గంటల 16 నిమిషాలు అత్యంత పుణ్యకాలంగాను శాస్త్రాలలో చెప్పబడింది. ఆ సమయంలో స్నాన దాన జపాదులు ఏవైనా అధిక ఫలితాలను అందిస్తాయి. దక్షిణాయనంలో చేసే జపము, దానము, పూజలు ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించడంతో పాటు పరమాత్మ పాదాలను చేరుస్తాయి. దక్షిణాయనంలో పిండ ప్రదానాలు, పితృతర్పణాలు చేయడం, సాత్విక ఆహారం ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా దక్షిణాయనంలోనే పితృదేవతలు తమ సంతానం ఇచ్చే శ్రాద్ధాలు, విశేష తర్పణాలను స్వీకరించేందుకు భూమిపైకి వస్తారని చెబుతారు.